ఏం చేస్తుర్రు తాతమ్మ మనవడిద్దరు?
ఇక ఆడుకుంటున్నా.
కొడుతున్నట్టుండుగా.
అవో చీపురు కట్ట కొడతా ఉన్నాడు.
అమ్మో నన్ను కూడా కొడుతుండు కన్నయ్య. చూసి రేట చేస్తుండు.
ఎవడు?
అగో అమ్మో అమ్మో కన్నయ్య చూస్తే అట్లా డీసెంట్గా కనబడతాడు కానీ ఇగో ఇట్లా చేస్తాడు కోతి పనులు. అమ్మమ్మ తిన్నావా అమ్మమ్మ?
చిన్న ఇప్పుడే భోంచేసి. అమ్మో అమ్మో
ఎట్ట కొడుతుంటాడు అమ్మమ్మని. ఇద్దరైతే ఆడుకుంటారు బయట.
అయ్యయ్య ఛీ.
ఇగో మా పూల చెట్లు అయితే మనం పెట్టినాం కదా, పూలు అయితే ఎట్లా పూసినాయో చూడరు. ఇగో ఇక్కడైతే గోంగూర చెట్లు. ఈ చెట్లు ఎవరు పెట్టిరామమ్మ? గోంగూర చెట్లు
మా అత్త పెట్టి.
వాళ్ళ అత్తమ్మ పెట్టిందంట. అంటే మా అత్తమ్మ అని అర్థం. మా అత్తమ్మ పెట్టింది.